Medchal జిల్లా ఘట్కేసర్ మండల కేంద్రంలోని రైల్వే బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ గ్రామంలో ఉన్న యువత రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. ఏండ్లు గడుస్తున్న బ్రిడ్జి పనులు మాత్రం ముందుకు సాగటం లేదని వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని యువత ఆవేదన వ్యక్తం చేశారు. బ్రిడ్జి పనులు పూర్తయ్యే వరకు తమ నిరసనలు ఆగవని సంబంధిత అధికారులు మేలుకోవాలని డిమాండ్ చేశారు.
మంది జమ అయ్యారు. రేపన్నాడు అవకాశం వస్తే ఐదు వేల మంది అయినా జమ అవుతాం. ఈ ఊరు సమస్య అనేది ఏ స్టేట్ హోదాలో తీసుకుపోతాం. ఇంకోటి, మీతో వారంలో కాకపోతే మాకు చెప్పేసేమని చెప్పురి, మాతో ఏదైతే మేము చేసుకుంటాం. రోడ్లు రాస్తా రోడ్ చేస్తామో లేకపోతే ఏడికి పోతామో మాది మా ఇష్టం. కానీ మీరు ఈ రాజకీయ నాయకుడు వచ్చి ఆ రాజకీయ నాయకుడు వచ్చి ఆయన మీద బురద జల్లుడు, ఈయన మీద మా పరిస్థితి ఏంది? నాలుగు కిలోమీటర్లు తిరిగి పోతురు గేట్ అవతల వాళ్ళ పరిస్థితులు ఏంది? ఎమర్జెన్సీ ఉంటుంది, అన్ని ఉంటాయి. వీళ్ళు ఏది ఉన్నా వారం రోజులలో మాకు సమాధానం చెప్పాలి. రేపు పొద్దుగాల వచ్చి ఈడ ప్రెస్ మీట్ పెట్టి అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పకూడదు. ఇంకోటి బాగా వినిపించే మాట ఏంటంటే తొంభై శాతం వర్క్ కంప్లీట్. అరే నాయనా, నువ్వు తొంభై శాతం ఖతం చేస్తే పది శాతం ఏమైంది మళ్ళా? అంటే మేము తొంభై శాతంలో ఎగిరెగిరి పోవాలా? మేము పోవాలి రోడ్డు మీద. పది శాతం కూడా కంప్లీట్ చేయరు, బాధ్యత తీసుకోరు. ఇంకోటి, రాజకీయ నాయకులు ఎవ్వరు కూడా స్వార్థం కోసం కొట్లాడకూరి. మీరు అంతేకమై మా యువత భవిష్యత్తు నిలబెట్టురు. అంతేగాని మీకోసము మీరు కొట్లాడితే మా పరిస్థితి ఏంది? రేపు మీ ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు, ఇరవై ఏళ్ళకు ముప్పై ఏళ్ళకు వాళ్ళు పెద్దగా అవుతారు. మా పరిస్థితి ఇందిరా అంటే ఏంది? మీరు కొట్లాడకుండా మీరు ఏకమై మాలాంటి వాళ్ళకి మార్గదర్శనం చూపించాలి. కానీ మీరు కొట్లాడి మమ్మల్ని విడగొడుతురు. మాకేం అవసరం ఇది? మా గత ఏం అవసరం? అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు ఎందుకు విడిపోవాలి? ఇవాళ సంతోషం ఏంటంటే అందరు కలిసి వచ్చినాం సంతోషం. ఇవాళ ఎంతమంది ఉన్నారో దానికి రెట్టింపు చేస్తాం. వారంలో మాకు కార్యాచరణ రాకపోతే మేము దానికి రెట్టింపు చేస్తాం. ఏడు వరకైనా కొట్లాడతాం. వీళ్ళతో కాకపోతే మేమే లెటర్లు పట్టుకొని ఆర్ఎంపీ మినిస్టర్ దగ్గరకో సహచర మినిస్టర్ల దగ్గరకో మేము తిరుగుతాం. ఇట్లనే ఒక ఐదు వందల మంది జమ అయి మేము పోయి తిరుగుతాం. ఇదే బాధ్యత పెట్టుకుంటాం, మాకు వేరే పని పెట్టుకోం. మీరు ఎలక్షన్లకు వచ్చిరంటే మాత్రం మేము ఒప్పుకోం. ఈ మాట చెప్తున్నాం. ఇవాళ పరిస్థితి ఎట్లొచ్చిందంటే కాంగ్రెస్ లో వాళ్ళే ఉంటారు, వాళ్ళే రూలింగ్ ఉంటారు, వాళ్ళే ఇప్పియరు. టీఆర్ఎస్ లో వాళ్ళే ఉంటారు, వాళ్ళే రూలింగ్ ఉంటారు, వాళ్ళే. యూత్ అంతా పక్కతో పడుతుంది. అది బాధ. వీళ్ళు ఏం కొట్లాడుతారు? వాళ్ళెంకలు వీళ్ళెంకలు తిరిగి ఎవరితో కొట్లాడాలో అర్థమైతలే. మీరు గవర్నమెంట్లు ఉన్నప్పుడు మీరు పని చేయించే బాధ్యత మీరు తీసుకోవాలి. మీరు తీసుకొని పక్షంగా మేము తీసుకుంటాం. ఇవాళ ఈడు వరకు వచ్చిందంటే సిగ్గుచెట్టి. ఘట్కేసర్ అనేది తెలంగాణ మొత్తంలో మేము ఆదర్శం అవుతాం. మేము ప్రతి ఒక్కరికి చూపిస్తాం యువత తలుచుకుంటే ఏమవుతా అని. వీళ్ళకి ఆల్రెడీ తెలుసు ఎన్ని నొల్లిలైనా యువత తలుచుకుంటే ఎంతమందిని గద్దె దింపినామని. ఇవాళ మేము గద్దె దింపే ప్రోగ్రామే పెట్టుకుంటాం. ఇది బ్రిడ్జ్ కాకపోతే బ్రిడ్జ్ అయితే మేము అందరం సంతోషం, అందరం కలిసికట్టుగా పనిచేసినట్టు ఒప్పుకుంటాం. మాకే స్వార్థ రాజకీయాలు వద్దు. మేము ఎవరి కోసం రాలే, మేము బాధపడుతున్నాం కాబట్టి వస్తున్నాం. ఇది మెయిన్ గా గమనించాలి. రేపు వచ్చి మీరు మీటింగ్ పెట్టకురి, మీరు పని చేసుకోరు. పని చేసుకొని ఏం చేయాలో మాకు చెప్పురి. మీరు మాకు చెప్పురు. కానీ మీరు మీటింగ్ పెట్టి మేము ఇది చేసినాం, మేము బూడిద చల్లినాం, రోడ్ వేసినాం అంటే ఇట్లాంటి బాటలు మాకు చెప్పకురి. ఇంకోటి ఈ ఎర్రమట్టి ఏందన్నా గుంతలు పడి కొట్టుకోపోతురు, ఎంతమంది కింద పడుతురు. వాళ్ళ కాంపెన్సేషన్ ఇప్పించి డాంబర్ రోడ్ వేపియనికి అవుతలేదు వాళ్ళకి.
అలా కాంపై మట్టి పోస్తురు, గుంతలు కావా?
మట్టి పోస్తురు, నీళ్ళు పోస్తురు.
ఇంత ఒక ఒక బస్సులు రావే. మా పరిస్థితి ఏంది? వచ్చిన పరిస్థితి ఏంది? ఒకప్పుడు కలకలలాడుతుండే ఇదంతా, ఇవాళ ఎవరున్నారే మూగ వేయింది మొత్తం. ఇది మీరు గమనించాలి. అందరు రావాలి, అందరు ఇవాళ ఇవాళ ఐక్యమైనట్టు మాకు సంతోషం. రేపన్నాడు కూడా మేము ఇంకా పెద్ద ఎత్తున తీసుకుపోతాం. మేము కేసులకేం భయపడం, ఇది కూడా చెప్తున్నా. అందరు యువత తలుచుకుంటే ఏదైతుందో రేపు మేము చూపిస్తాం. మాకు వారం రోజులలో సమాధానం కావాలి. సమాధానం.
ముందుగా పేరు పేరున ఇందాక ఒకరు నేను శిరస్సు వంచి అన్నారు, ఒకరు పాదాభివందన అన్నారు. ఇక అన్ని నమస్కారాలు మీ అందరికి కూడా. ఇంత పెద్ద ఒక కార్యక్రమం జరుగుతుందంటే యువకుల యొక్క చైతన్యం ఎంతో ఇంపార్టెంట్. వాళ్ళ ఈ చైతన్యం ఇవాళ అనేది కనబడ్డది. కేవలం ఒకే ఒక రోజు గ్యాదరింగ్ తోని ఇంత మంది వచ్చిరంటే, ఒక వారం రోజులు గ్యాదరింగ్ అంటే మనం ఊహించుకోలేనటువంటి మంది ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని నేను అనుకుంటున్నా. అదే విధంగా ఇప్పటిదాకా అందరు కూడా మాట్లాడిన దాంట్లో ఏంటంటే నిర్వాసితులకు న్యాయం చేయాలి మొదటిది. రెండోది బ్రిడ్జిన పనులను వెంటనే పూర్తి చేయాలి. కేవలం ఒక ఇల్లు కట్టుకుంటే నలుగురు మేస్త్రీలు వస్తున్నారు, అట్లాంటిది ఈ బ్రిడ్జ్కి ఇద్దరే వస్తున్నారు. ఆ విధంగా ఎన్ని రోజులు పడుతుంది అనేది ఆ కాంట్రాక్టర్ విఘ్నతకే వదిలేస్తున్నా నేను. బైపాస్ మీద చేస్తున్నటువంటి సతిరెడ్డి గారు ఇక్కడ ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, ఆయనే వచ్చి మాకు సమాధానం చెప్పాలి. ఒకవేళ ఆయన సమాధానం చెప్పకపోతే బైపాస్ వద్ద ఉన్న అక్కడికి పోయి కూడా మేము పోరాటం చేస్తామని మేము చెప్తున్నాము. ఇదే విధంగా యువత కూడా ఇక్కడికి వచ్చింది ఇవాళ అన్ని రాజకీయాలు పక్కకు పెట్టి కేవలం ఒక బ్రిడ్జ్ సమస్య అనే ప్రధాన ఎజెండాగా తీసుకొని పోరాడాలి. యువత అందరికి కూడా నేను చెప్పేది ఒకటే ఒకటి, మనం ఇందులో గ్రూప్ లో వచ్చేదాన్ని బట్టే తీసుకోవాలి. కానీ ఇప్పుడు ఇప్పుడు మన వెనుక ఉన్న రాజకీయ నాయకులు గ్రూప్ లో పంచాయతీలు పెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎవ్వరి కల్లిబొల్లి మాటలు నమ్మొద్దు. ఇన్ని రోజులు నమ్మినాము, మనం మోసపోయినాం. ఇక ఇప్పుడు అట్లాంటి మోసపోవద్దు మనం. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, ఈ గ్రూప్ లో అందరూ ఒకటి. నేను అందరికి ఒకసారి మరోసారి చెప్తున్నా, ఈ గ్రూప్ లో ప్రతి ఒక్కరు ఒకటే. పనిచేసే వాళ్ళు ముందొచ్చు వెనుకుండొచ్చు, వాళ్ళకి వీలవుతుంది వీలు కాదు. కాబట్టి మీరందరు కూడా కలిసి కట్టుకుండి మనం ఈ బ్రిడ్జ్ పోరాటాన్ని ఇదే విధంగా ముందుకు తీసుకోవాలి. ఇది ఒక ఉద్యమం లాగా మనం స్టార్ట్ చేసినాం, దీన్ని తీవ్ర రూపం దాల్చాలి. యువత తలుచుకుంటే ఏం జరుగుతుందో అనేది అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ బ్రిడ్జ్ కోసం అడ్డుపడుతున్నటువంటి ఎవరికైనా తెలవాలి. కాబట్టి మీరందరూ కూడా ఏకతాటిపై నిలబడి ఒకే ఒక మనం ఒక మన అంత మన అంతర్గతంగా వేరే ఏమైనా ఉన్న లక్ష్యాలు, ప్రధాన లక్ష్యం మాత్రం మనది బ్రిడ్జ్ కంప్లీట్ కావాలి, నిర్వాసితులకు న్యాయం చేయాలి. అదొకటే పోరాటం మనం చేయాలి. ఇంకొకటి ఇంకొక విషయం ఏంటంటే వారం రోజుల లోపట సతిరెడ్డి గారు వచ్చి సమాధానం చెప్పి తీరాల్సిందే. ఆయన చెప్పలేదు అనుకో, నెక్స్ట్ వీక్ బైపాస్ దగ్గర మహాధర్నా ఉంటది. నేను దీనికి అందరు కూడా సహకరించాలని నేను కోరుతున్నాను. ఆయన స్వచ్ఛందంగా చెప్పుకుంటే మేము వేరే కాంట్రాక్టర్ మేము దోలాడి ప్రభుత్వంతో మెడలు వంచి ఒక కాంట్రాక్టర్లు మా దగ్గర ఉన్నారు, వాళ్ళకన్నా ఇప్పిస్తాం. దయచేసి లేదంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ వెళ్ళి ఫోన్ పే ఒక్కొక్క రూపాయి కొట్టినా మొన్న సమ్మక్క సారక్క కాడ పోయి టవల్ వేసుకొని కూర్చున్నా కానీ బ్రిడ్జ్ పైసలు అయిపోతుండే. ఆడుకునే స్థితికి తెచ్చిర్రు మమ్మల్ని. అలా కేవలం చాతగాని రాజకీయ నాయకులు అధికారం కోసం, వాళ్ళకి ఎంతసేపు అధికారం కావాలి తప్ప అభివృద్ధి అవసరం లేదు.
వాళ్ళ స్వార్థం కోసం ఎన్ని విధాలుగా చేస్తారు. ఒకరంటారు నిర్వాసితులకు ఇరవై వేలు గజం ఇప్పిస్తా అంటారు, ఒకరు ఐదు వేలు ఇస్తారంటారు, ఒకరు సంతకం పెట్టమంటారు, ఒకరు సంతకం పెట్టొద్దు అంటారు.
మళ్ళీ దేవరబాలాజీ భూములు అంటారు.
మీరే డైలమాలు ఉండ్రి, మీకే తెలియదు.
దేవరబాలాజీ భూములు ఘట్కేసర్లు అన్నీ ఉన్నాయి.
దేవరా బాలాజీ భూములు, ఈ భూములు, ఆ భూములు అన్ని వస్తాయి.
దేనికైతే దేవరబాలాజీ భూములు అట్లాంటి పైసలు ఇవ్వద్దు. మళ్ళా పైసలు ఇప్పిస్తా అని చెప్పి ఇప్పుడు ఏమో దేవరబాలాజీ భూములు అంటారు.
అధికారం మనం ఫ్లైఓవర్ కోసం.
కరెక్టే నా? దేవరబాలాజీ భూములు ఎట్లా అంటాడు? పైసలు ఇయ్యదు.